శ్రీ వెన్నముద్ద గోపాలస్వామి దేవస్థానం, చెంగిస్పేట్ గ్రామం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా. ఇది కొండవీడులో రైతులు బావి తవ్వుతా ఉంటే ఈ విగ్రహం బయటపడింది. ముస్కర్ల నుండి కాపాడటానికి భూమిలో దీన్ని దాచిపెట్టారు. ఇదే వెన్నముద్ద srikrishna ని విగ్రహం.
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఎడమ చేతిలో వెన్నకుండ, కుడి చేతిలో వెన్న ముద్ద. ఇతనే రాజా మనుహూరు వెంకటకృష్ణ. చిలకలూరిపేటలో ఈ విగ్రహాన్ని ఆలయం నిర్మిద్దాం అనుకుంటే ఈ చెంగీస్పేటలో రథం దిగబడింది. అతనికి స్వామివారి కళ్ళలో కనపడి నేను చెంగీస్పేటలోనే విగ్రహ ప్రతిష్ఠ చేయమన్నారు. అందుకని ఆ రాజావారు ఎక్కడ దిగబడింది అక్కడే ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం 350 ఏళ్ల పూర్వపుది. ఇదే ఓపెన్ ప్లేస్, చూడ చక్కగా ఉన్నది. మన నరసరావుపేటకి చాలా దగ్గర. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉన్నది srikrishna ఉడి ముందు. ఎవరన్నా దర్శించదలుచుకుంటే ఇది శ్రీ వెన్నముద్ద srikrishna దేవాలయం దర్శించండి. ఇది దేశంలో ఇది ఒక్కటే వెన్నముద్ద srikrishna దేవాలయం.